Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం పట్టణంలో గల శ్రీశ్రీ ఫంక్షన్ హాల్లో నిన్నను పంచవృత్తుల విశ్వబ్రాహ్మణ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే మామిడి గోవిందరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాతపట్నం నియోజకవర్గం 5 మండలాల్లో పంచవృత్తుల విశ్వబ్రాహ్మణులకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా తప్పక తన వంతు సహకారం ఉంటుందని వారికి మాటిచ్చారు. ఇదే సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ పాతపట్నం నియోజకవర్గం కేంద్రంలో గల శ్రీశ్రీ ఫంక్షన్ హాల్లో 5 మండలాల సంబంధించి పంచవృత్తుల విశ్వబ్రాహ్మణుల సమావేశం ఏర్పాటు చేసినందుకు కృషి చేసిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ సంఘం అభివృద్ధికి ఎల్లవేళలా కట్టుబడి ఉండాలని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో 5 మండలాల విశ్వబ్రాహ్మణ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
మేమే సృష్టికర్తలు, కానీ మాకు కూడా ఏ విధమైన నామినేట్ పదవులు ఉండవని మీకు అందరికీ చెప్పారు. నేను ఒకటి హామీ ఇస్తున్నాను మీకు, విశ్వబ్రాహ్మణులు మీరే ఆర్గనైజ్ చేస్తారు అనుకున్న పాత్ర నమ్మతలు వీళ్ళే చేస్తున్నారు కదా, దానిలో మీకు ఒక డైరెక్టర్, మీకు ఏదైనా ఒక పోస్ట్ మాత్రం మేము ఇచ్చే బాధ్యత మాతని మీ విశ్వబ్రాహ్మణులందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. MGR అంటే అందరూ గుర్తే, MGR అంటే పేద మధ్యతరగతి బడుగు వర్గాల చేతి వృత్తుల కార్మికులందరికీ ప్రతిరూపము నేను. నన్నేదో మీరు ఎమ్మెల్యే గెలిపించారు, నాకు వాదా ఇచ్చారని కాదు, నాకు మీ తరపున నాకు బాధ్యత ఇప్పించారు మీరు అందరూ. నాకు నా చేత పనులు చేయించుకోండి. ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం వల్ల నాకు కూడా లోటుపాట్లు కూడా తెలిసాయి, సబ్జెక్టులు కూడా తెలిసాయి. కొత్త ఎమ్మెల్యేని మీ దగ్గర నేను చాలా నేర్చుకోవాలా. ఆ నేర్చుకోవాలంటే ఇలాంటి సభ ద్వారా నేర్చుకుంటాను, ఆ నేర్చుకోవాలంటే ఇలాంటి సమస్యల ద్వారా నేర్చుకుంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే కాదు మిత్రులారా, పోరాడితే పోయేదేమీ లేదు. మొఖమాట పడకుండా సమస్యలు ఏవైనా ఉంటే నాకు తెలియపరచండి. నేను తప్పనిసరిగా అన్నారు ఎమ్మెల్సీ ఇస్తాను, ఎమ్మెల్సీ ఇస్తానని అన్నారు. నాకంటే పెద్ద రాజకీయం నాకు అంత అనుభవం లేదు, కానీ మీ సమస్యలన్నీ కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టి, శ్రీ లోకేష్ గారి దృష్టిలో పెట్టి, కింజరాపు అచ్చెన్నాయుడు గారి దృష్టిలో పెట్టి, మన ఎంపీ కేంద్ర మంత్రి ఎంపీ గారి దృష్టిలో పెట్టి తప్పనిసరిగా నాకు ఒక మెమరాండం మీ సైడ్ నుంచి నాకు ఇస్తే తప్పనిసరిగా 22వ తారీఖు నుంచి అసెంబ్లీ అవుతుంది కాబట్టి అసెంబ్లీలో శ్రీ నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి మీ తరఫున నేను వినతి పత్రం ఇస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఒక ఇద్దరు ముగ్గురు మీ యూనియన్ తరఫున వస్తే అది కూడా అసెంబ్లీలో ఏదో ఒక దగ్గర మీకు ఆల్రెడీ లోకేష్ గారిని కల్పించి మీకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్తున్నాను.
నేను చెప్పేది ఒకటే, నన్ను అందరు ఎమ్మెల్యేలాగా చూడకండి. నాకు అందరిలాగా నాకు పదవులు అవసరం లేదు. నేను ఎంతవరకు న్యాయం చేశాను, ఎంతవరకు ఇచ్చేశాను అనేది మీ వాస్తవం. మొన్న ఒక ఇష్యూ జరిగింది పాతపట్నం అమ్మవారి గుడిలో, అమ్మవారి గుడి కాదు, వెంకటరమణమూర్తి గుడిలో. వెంకటరమణమూర్తి గారి సొత్తు దొంగతనం జరిగింది. అది ఇందాక అన్నారు కదా, మేము చేసిన విశ్వకర్మ దాసుల వస్తువులని, అవి నిజమన్నా. మీరు చేసిన వస్తువులు ఎవరో దొంగలు దొంగలాడుకుని వెళ్ళిపోయారు. దానికి స్పందించిన సతీష్.